గ్రామీణ యువత క్రీడల్లో మరింత రాణించాలని చందుర్తి ఎంపీటీసీ పులి రేణుకా సత్యం అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని టీహెచ్యూజీఎస్ టీమ్ క్రికెట్ క్రీడాకారులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ పులి రేణుకా సత్యం మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడాకారులు వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు యాకూబ్, సుభాష్, సందీప్, మహేష్, మోసిన్, నరేష్, గంగాధర్, సాయి, దిలీప్, విజయ్, డిషి, రజనీకాంత్, మణితేజ, సంతు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలోని చందుర్తి క్రీడాకారులకి పులి సత్యం రేణుక ఎంపీటీసీ గారు క్రికెట్ టీషర్ట్లు ఇవ్వడం జరిగింది. అలాగే పులి సత్యన్న గారు మాకు అడగగానే గ్రౌండ్ సాఫ్ చేపించడం జరిగింది. మళ్ళా మొన్న సంక్రాంతి రోజున వెళ్ళి అన్న మేము ఇట్లా క్రికెట్ ఆడుకుంటాం అనగానే పెద్ద పెద్దబడి అయిన చందుర్తి గ్రామంలోని గ్రౌండ్ క్లీన్ చేసి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దానికి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాము. అలాగే మన వేములవాడ ఆదిశీనన్న గారు చొరవతోని మళ్ళీ మరియు పులి సత్యన్న చొరవతోని చందుర్తి మండల కేంద్రంలోని ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
మండల కేంద్రంలో మా యువకులు నన్ను మొన్న మేము వేరే ఊళ్ళే టోర్నమెంటు పెట్టిర్రు, మేము అలా పాల్గొంటున్నామని చెప్పగానే నన్ను మాకు టీషర్ట్లు కావాలి అని మా యువకులు నన్ను అడగగానే మీరు అది ఎంతైనా సరే ఖర్చు మేము పెట్టుకుంటా మీరు తెచ్చుకోమని చెప్పడం జరిగింది. ఆ టీషర్ట్లు ఈరోజు తీసుకొచ్చడం జరిగింది. వారికి టీషర్ట్లు కూడా ఇవి ఈరోజు పంప పంపకం చేయడం జరిగింది. ఇంకా కూడా ఈ ఆటలకు సంబంధించి క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఇంకా వేరే ఏ ఆట అయినా కానీ నేను వీటికి ముందుండి నేను ముందుండి నడిపిస్తానని ఈ సందర్భంగా చెప్తున్నా. గతంలో కూడా వాలీబాల్ కూడా మన చందుర్తి గ్రామంలో సంక్రాంతి అప్పుడు మన హాస్పిటల్లో కూడా నేను గత దాదాపుగా ఒక యాభై సంవత్సరాల నుండి ఆడిన వాళ్ళను కూడా తీసుకొచ్చి గతంలో కూడా మన చందుర్తి హాస్పిటల్ గ్రౌండ్లో ఆడిపించడం జరిగింది. అప్పుడు కూడా అదే మొన్నటికి మొన్న కూడా మన చందుర్తి హై స్కూల్లో సంక్రాంతి అప్పుడు మేము ఆడతాము అన్నకి గ్రౌండ్ అది ఇది సాపు లేదు అని చెప్పడంతో అప్పుడు కూడా గ్రౌండ్ సాపు చేసి అప్పుడు కూడా తోచినంత పైసలు ఖర్చుకు ఇచ్చి అన్ని రంగాలలో నేను వాటర్ కావచ్చు, ఇంకేదైనా ఏదైనా కావచ్చు, అన్ని రకాలలో నేను ముందుండి అలాగూ చేయడం జరిగింది. ఇంకా కూడా గతంలో కూడా ఇప్పుడు వచ్చే రోజులలో కూడా ఇంకా, ఎందుకంటే ఈ ఆటలు అనేది మన శరీరానికి ఆడితే బాగుంటుంది, మంచిగా ఉంటుంది, చెడు తొక్కులు తొక్కకుండా. ఏదంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు గంజాయికి దానికి దీనికి ఆశపడుతారు కాబట్టి అట్లాంటిది ఆటలకు ఇట్లాంటి ఆటలకు వాళ్ళ మైండ్ ఇట్లా కరెక్ట్గా ఉన్నట్టుంటే వాళ్ళు ఇంకా చదువుకునుడు కానీ ఇట్లాంటి మంచి మూమెంట్లో వెళ్ళిపోతారని ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుంది. అందరం కూడా మన చందుర్తి గ్రామంలో పార్టీలకు అతీతంగా అందరం ఇట్లాంటి వీటికి మనము ముందుండి వాళ్ళని ప్రోత్సహించాలి. అందరూ ఏ పార్టీకైనా సంబంధించి మన చందుర్తి పిల్లలు కాబట్టి మనందరి మనందరిపైన బాధ్యత ఉంటుంది కాబట్టి మనందరం దేనికైనా కానీ ముందుండి నడిపించాలని కోరుకుంటున్నా.